హలో అందరికీ, welcome back to my channel. ఇది మార్నింగ్ 6:30 అవుతుందండి, మండే రోజు మార్నింగ్. సో లెగ్స్ పోయి ముగ్గు పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఇక్కడ గంగవేలు కూర నైటే కడిగి పెట్టుకున్నానండి. ఉసుక బాగుంది, ఎందుకంటే వానకాలం కదా, సో ఉసుకనైతే మస్తు ఉంది. సో 2-3 సార్లు కడిగాను, మళ్ళీ కడుక్కుంటున్నాను. అండ్ ఇది దోసపిండి అండి, మల్టీగ్రెయిన్ దోసపిండి. నేను నెక్స్ట్ టైం మీకు దోసపిండి పట్టేటప్పుడు అందులో ఏమేమి వేస్తా అనేది వీడియో చేసి చూపిస్తా అండి, మర్చిపోయాను. అండ్ ఇక్కడ పప్పు నానబెట్టుకున్నానండి గంగవేలు కూర కోసము. అండ్ ఇక్కడ అలజంతకాయ నిన్న నైట్ కూరగాయలు తెచ్చాడండి. సో ఇదంతా చదురుకోవాలి. సో అదంతా చదురుకున్నాక ఈ గంగవేలు కూర కట్ చేసుకొని అందులోనే ఉల్లిగడ్డలు, టమాటాస్ అండ్ ఇంకా పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసుకొని పప్పు కూడా వేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలండి. ఇక్కడ పచ్చడి కోసం నేను పల్లిగింజలు వేయించుకుంటున్నాను. అంటే నాకు పల్లిగింజలు సపరేట్ వేయించుకొని పొట్టు తీసుకుంటేనే ఇష్టం అండి. కొంతమంది పొట్టు తీసుకోరు, నాకు అట్లా ఉండదు. అండ్ ఇంక ఇక్కడ చపాతీ చేశానండి, మా ఆయనకి లంచ్ పెట్టాలి కదా, సో డైలీ మార్నింగ్ చపాతీ తీసుకెళ్ళిపోతాడు. సో చపాతీ కాల్చినాక నాకు ఆకలేసిందండి. అండ్ ఇంకా దోశ వేసుకున్నాను, చట్నీ కూడా పట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ మేము టిఫిన్ అయిపోయింది, మా ఆయన వెళ్ళిపోయాడు. అండ్ పిల్లల్ని లేపి స్నానాలు పోసి టిఫిన్ తినిపిస్తున్నాను. అండ్ ఇక్కడ గిన్నెలు ఉన్నాయండి, తోముకోవాలి. అండ్ ఇక్కడ టీ వేడి చేసుకుంటున్నాను. ఒక్కసారి మా హిమాన్షికి హాయ్ చెప్పండి, వాడు మీకు హాయ్ చెప్తున్నాడు అండ్ ఫ్లయింగ్ కిస్ కూడా ఇస్తున్నాడు.
ఇప్పుడు ఇది ఎగ్జాక్ట్లీ 12:30 అట్లా అవుతుందండి. సో వాషింగ్ మిషన్ బాగా చేసే వాళ్ళు వచ్చారు. ఇక సామ్సంగ్ కంపెనీ నుండే పిలిపించామండి. అందులో ఏదో చెత్త ఇరికిందంట, సో వాటర్ స్లోగా వెళ్తున్నాయని అంటున్నారు. బట్ ఏం వెళ్ళలేదండి, నీట్గా ఉంది. సో ఇంకా సర్వీస్ ఛార్జ్ తీసుకున్నారండి 590. మామూలుగా ఏదైనా ఖరాబ్ అయితే 1200 అట్లా అవుతుంది అని అన్నారు, బట్ ఏం ఖరాబ్ కాలేదు. సో మొత్తం అందులో చెత్త అదేదైనా పడి ఉంటుంది మేడం అనేసి అన్నారు. ఫైనల్గా వాషింగ్ మిషన్ అయితే రిపేర్ అయిపోయిందండి. నీళ్ళు కూడా బాగా వెళ్ళిపోతున్నాయి మంచిగా. సో ఇంకా ఇది చూడండి, గిన్నెలన్నీ అక్కడే అక్కడే ఉన్నాయండి. పొద్దున్న లేచి ఏం లాభం అండి, నీళ్ళు లేకపోతే ఎక్కడ పని అక్కడే ఉంటుంది. Okay, please subscribe my channel. Thank you friends, bye.